సీనియర్ నాయకులు కొల్లూరు గురుజాల శ్రీనివాస్ గౌడ్ జన్మదినం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానికులు హాజరై శాలువతో సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య మాట్లాడుతూ, మా మిత్రులు, సోదర సామాన్యులు కల్లూరు శ్రీనివాస్ గౌడ్ జన్మదిన సందర్భంగా మేము అందరం కలిసికట్టుగా విచ్చేసి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగిందని, ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అలానే ఆ భగవంతుడి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, ఇలానే ప్రజాసేవ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో భారత్ గౌడ్, బేకు యాదయ్య, సంజీవ, కృష్ణ, కృష్ణకాంత్, శివశంకర్, కైలాష్ గౌడ్, అమల్, తిలక్, దేవా, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
బాబాయ్ ఇటు చూడు.
ఈయన నా చిన్ననాటి స్నేహితుడు, 100 సంవత్సరాల జన్మదినం జరుపుకోవాలి.
రామచంద్రాపురం సీనియర్ నాయకుడు శ్రీనివాస్ గౌడ్ గారి 57వ జన్మదిన వేడుకల్లో ఇక్కడికి మేము వచ్చి కేక్ కట్ చేపించి శాల్వాతో సన్మానించడం జరిగింది. మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ 57 సంవత్సరాల జన్మదినం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి జన్మదినాలు మా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారు ఎన్నెన్నో చేసుకోవాలని ఆ యొక్క ఐదుగుల పోచమ్మ తల్లి, మన మల్లన్న దేవుణ్ణి, అందరి దేవుళ్ళని నేను ప్రార్థిస్తున్నా. ఆయన కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. అదేవిధంగా మా మిత్రుడు సుమారు మేము 87 తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఇద్దరం ఒకటే పార్టీలో పనిచేస్తూ నాకు చేయూతగా, ఆయనకు నేను, నాకు ఆయన, మా కుటుంబానికి ఎప్పుడు కూడా వెనుదండగా ఉన్నట్టు నా మిత్రుడు చాలా సంతోషం ఇవాళ ఈ వేడుకలలో పాల్గొను. అందులో మా మిత్రుడు మా బేకు యాదయ్య గారు, మా కొడుకు కృష్ణకాంత్ గారు, అదేవిధంగా వరంగల్ వీళ్ళ వియ్యంకుడు, మా సీని వియ్యంకుడు, మా పాత మిత్రులు చాలామంది, మా కోటేశ్వరరావు గారు, వాళ్ళ కుమారులు, ఇలా చాలామంది మిత్రులతో నాడు ఈ యొక్క జన్మదినం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి జన్మదినాలు మా శ్రీనివాస్ గౌడ్ మిత్రుడు ఎప్పుడూ చేసుకుంటూనే ఉండాలన్నది ఆ భగవంతుని నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.